పోతారా ఏమండి? ఎక్కడ పోతారు? స్తోత్రం. మన సహవాసంలో ముఖ్యంగా మన దగ్గర ఎదిగిన బిడ్డల్లో నాకున్న ధైర్యం, లేక మాకున్న ధైర్యం ఏంటంటే మన బిడ్డలు ఎక్కడికి పోరు. ఒకవేళ ఎప్పుడన్నా పొరపాటున పోయినా చెప్పండి, ఆ మధ్య మా దగ్గర ఒక నల్ల కోడి పెట్టపోయింది, కనబట్ల, అయ్యో అయ్యో అని లబోదిబోమంటుంది మా అమ్మ. చెప్పండి. తర్వాత ఎప్పుడుకో, మరి అది ఎప్పటి నుంచి పెడుతుందో మనకు తెలియదు, ఎక్కడో పెడుతుంది. అది ఎప్పుడుకో 15 రోజుల తర్వాత చెప్పండి, మరీ 20 కాదు కదా, కానీ అప్పటికే 15 ప్లస్ ఇంకొక 6 ఎప్పటి నుంచో ముందు పడి ఉంటుంది అక్కడ, మధ్యలో మాయమైంది. 21 రోజు కంప్లీట్ చేసుకుని ఉంటుంది. మొత్తానికి 8 9 వేసుకుని నల్లగా ఉన్నాయి అవి కూడా. ఎక్కడికి పోరు మన పిల్లలు. పొరపాటున పోయినా 21 రోజు తర్వాత ఇంకా 10 మందిని వేసుకుని వస్తారన్న ధైర్యం మనకు ఉంది. ఎందుకో చెప్పమంటారా? మనము ఎవరిని ద్వేషించట్లా, ఎవరిని సూటిపోటి మాటలు, ఎవరి హృదయాలు కొయ్యట్లా. వీడు ఎప్పుడు పోతాడా, పోయేదాకా ఈయన్నేం వదిలిపెట్టనని ప్రసంగం మీద ప్రసంగం చెయ్యట్ల చేస్తున్నారా చెప్పండి? మీ అయ్యగారు చేస్తే చేయట్లేదన్న ధైర్యం ఉందని నమ్మే. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడికి పోతారు? నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి
నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిల చూపగలరు, ఎవరు నీ ప్రేమ నాకిల చూపగలరు, నా దేవా, నా దేవా,
నా దేవా, నా దేవా, విడచి నీ ప్రేమ
నిన్ను మరచి,
నిన్ను విడచి
నీ ప్రేమ మరచి,
దారి తొలగి తీరము చేరని ఘోరసుడి
గాలిలో, దారి తొలగి తీరము చేరిన
ఘోరసుడి గాలిలో, నాయకుడానా ఆర్తధ్వని విని,
నాయకుడానా ఆత్మధ్వని విని, నావను నడిపించినావే.
నడిపించి తీరము చూపించినావే.
తీరము చూపించినావే, నావను నడిపించినావే, తీరము చూపించినావే.
హల్లెలూయా. యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
యేసయ్యా యేసయ్యా నా. అందరూ అనండి, నేనెటు పోగలను,
నిన్ను పోగలను దేవా, ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు, ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు.
ఎవరు నీ ప్రేమ
నా దేవా నా దేవా నా దేవా నా దేవా, నిన్ను విడచి.
నా దేవా నిన్ను వీడచి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికో పోతుంది పిల్లోని వేసుకుని, నీకేమొచ్చిందే, ఎక్కడ పోతున్నావు? నోరు మూసుకుని వెనక్కి వెళ్ళి అణిగి మణిగి ఉండని చెప్పాడు. వదిలేయలేదండో, అది గొప్ప సంగతి. వదిలేశాడా? స్తోత్రం. ఆ అమ్మాయికి ఉన్న గర్వానికి మనమైతే ఏమంటాం? వదిలేయి ప్రభువా, దానికి ఇవ్వటం ఏంటి అసలు అనమా? కానీ ప్రభు వదిలేయలా. ఎవరిని పంపాడంట? దేవదూతను పంపి. స్తోత్రం. అరణ్యములో ఆగరుకు తోడై ఉన్నావు, నీటి బుగ్గను పుట్టించి బ్రతికించావు. ఆరాధనా. నడు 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 నడు, ఎక్కడికి వెళ్తున్నావు? వెనక నడు. బాధ కలగదా కొన్నిసార్లు? మీకు కలగదా? కలిగిందని మూటేసుకుని వెళ్ళిపోతారా? హల్లెలూయా. మీరు ఏం చేసినా ఇక్కడ ఉండే చేయాలి. స్తోత్రం. హల్లెలూయా. తగ్గించుకుంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. పౌలు అంటున్నాడు, నేను క్రీస్తు కొరకు ఖైదీనన్నాడు. దేవునికి స్తోత్రం. ముగించేస్తున్నాను. హల్లెలూయా. పూర్వకాలమందు హెబ్రీయులకు రాసిన పత్రికలో నానా సమయములలో నానా విధములుగా తన పితరులతో మాట్లాడిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని ఇచ్చాడు. నాకు తెలుసు దేవుడు నన్ను అపోస్తలునిగా చేశాడు. I know for sure that I'm called by him. అందుకే నేను నిత్య జీవమును గురించి పరుగులెత్తుతున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం.